దేశ రాజధానిలో టెన్షన్ టెన్షన్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇదొక కీలక పరిణామం. ఎస్, ఢిల్లీ సీఎం ఆప్ అధినేత కేజ్రీవాల్ ని ఎట్టకేలకు ఈడీ అదుపులోకి తీసుకుంది. ఉదయం కోర్టు కేంద్రంగా మొదలైన వ్యవహారం దగ్గర నుంచి అరెస్టు వరకు హై డ్రామా కొనసాగింది. ఢిల్లీలో కేజ్రీవాల్ అరెస్ట్ ఎపిసోడ్ హైదరాబాద్ లో కవిత అరెస్ట్ సీన్ ని రిపీట్ చేసింది.
సమన్ల మీద సమన్లు, సవాళ్ల మీద సవాళ్లు. ఢిల్లీ లిక్కర్ కేసులో కేజ్రీవాల్ ఈడీ మధ్య కొనసాగిన నాన్ స్టాప్ వార్కు తెరపడింది. ఎట్టకేలకు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో హైడ్రామా మధ్య సీఎం కేజ్రీవాల్ను అరెస్ట్ చేసింది ఈడీ. కేజ్రీవాల్ నివాసంలో 2 గంటల పాటు విచారించిన తర్వాత ఈడీ అధికారులు ఆయన్ను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత భారీ బందోబస్తు మధ్య కేజ్రీవాల్ను ఈడీ కార్యాలయానికి తరలించారు. అక్కడే కేజ్రీవాల్కు రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రి వైద్యుల బృందం పరీక్షలు నిర్వహించింది. ప్రాథమిక విచారణ తర్వాత ఇవాళ కేజ్రీవాల్ను కోర్టులో ప్రవేశపెట్టనున్నారు ఈడీ అధికారులు. అయితే ఢిల్లీ సీఎం అరెస్ట్ నేపథ్యంలో ఈడీ కేంద్ర కార్యాలయ ప్రాంతాన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భారీ భద్రతా ఏర్పాట్లతో ఈడీ కార్యాలయానికి వెళ్లే మార్గాలను మూసివేశారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
వాస్తవానికి సెర్చ్ వారెంట్తో ఈడీ బృందం నిన్న ఉదయం కేజ్రీవాల్ నివాసానికి చేరుకోవడంతో తన్ను అరెస్ట్ చేయకుండా రక్షణ కల్పించాలని ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే అరెస్ట్ నుంచి రక్షణ కల్పించడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. కేసు పురోగతి దృష్ట్యా ప్రస్తుతం జోక్యం చేసుకోలేమని చెప్పింది కోర్టు. ఢిల్లీ హైకోర్టులో చుక్కెదురైన గంటల వ్యవధిలోనే కేజ్రీవాల్ నివాసానికి సెర్చ్ వారెంట్తో వెళ్లిన ఈడీ బృందం ఆయన్ను ప్రశ్నించిన తర్వాత అదుపులోకి తీసుకుంది. కేజ్రీవాల్ నివాసంలో సోదాలు చేసింది. ఆయన ఫోన్తో పాటు 2 ట్యాబులను కూడా సీజ్ చేసింది ఈడీ. కేజ్రీవాల్ అరెస్టును నిరసిస్తూ ఆప్ కార్యకర్తలు, నేతలు భారీ ఆందోళన చేపట్టారు. దాంతో ఆప్ కార్యకర్తలు, నేతలను ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ ఇంటి పరిసరాల్లో 144 సెక్షన్ విధించారు. పోలీసులు భారీగా మోహరించడంతో కేజ్రీవాల్ ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక లోక్సభ ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ అరెస్ట్ ఒక పెద్ద కుట్ర అని ఆప్ నేతలు ఆరోపించారు. ఈడీ అరెస్ట్ చేసినప్పటికీ సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేయరని, జైలు నుంచే పాలన కొనసాగుతుందని ఆప్ కీలక నేతలు ప్రకటించారు. ప్రజాస్వామ్యాన్ని బీజేపీ ఖూనీ చేసేందుకు ప్రయత్నిస్తుందని మండిపడ్డారు ఢిల్లీ మంత్రి అతీషి.
लोकतंत्र की हत्या करने का प्रयास हुआ है। 2 साल से ये जांच चल रही है, लेकिन 2 साल की जांच में एक पैसा भी ना सीबीआई को मिला है ना ईडी को मिला है। इसलिए किया जाता है क्योंकि प्रधानमंत्री नरेंद्र मोदी जी को पता है कि अगर कोई एक नेता उनको चैलेंज करने वाला है तो उस नेता का नाम अरविंद केजरीवाल है।
మరోవైపు అరెస్ట్ వ్యవహారంపై కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. లిక్కర్ స్కామ్ కేసులో మధ్యంతర ఉపశమనం కల్పిస్తూ ఆదేశాలిచ్చేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించడాన్ని ఆయన తరఫు లాయర్లు సుప్రీంకోర్టులో సవాలు చేశారు. దాంతో కేజ్రీవాల్ పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టులో విచారణకు వచ్చే అవకాశం ఉంది. అటు కేజ్రీవాల్ అరెస్ట్ను ఎక్స్ వేదికగా పలువురు నేతలు ఖండించారు. కేజ్రీవాల్ను అక్రమంగా అరెస్ట్ చేశారన్నారు కేటీఆర్. రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేయడానికి బీజేపీ ఈడీ, సీబీఐలను వాడుతుందని ఆరోపించారు ఆయన. అలాగే కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడం రాజ్యాంగ విరుద్ధమన్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. ఎన్నికల వేళ కేజ్రీవాల్ను టార్గెట్ చేయడం, అరెస్ట్ చేయడం లాంటివి ప్రధాని మోదీకి, కేంద్ర ప్రభుత్వానికి తగదన్నారు. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు 16 మందిని ఈడీ అరెస్ట్ చేసింది. ఢిల్లీ మాజీ deputy CM Sisodia, AAP MP Sanjay Singh arrest అయిన వారిలో ఉన్నారు. మొత్తంగా ఈడీ దూకుడుతో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. అయితే సెర్చ్ వారెంట్ నుంచి కేజ్రీవాల్ అరెస్ట్ వరకు హైదరాబాద్లో కవిత అరెస్ట్ సీన్ రిపీట్ అయింది. ఏది ఏమైనా మలుపుల మీద మలుపులు తిరిగిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ అరెస్ట్తో ఏం జరగబోతుందో చూడాలి ఇప్పుడు.